మన భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్ జోహార్. మన భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, పేదల పాలిట ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభాగ్యుల పాలిట భవిష్యత్ కాంతి, ఎన్నో బిరుదులు ఎన్నెన్నో మరెన్నో బిరుదులతో ఆయన్ను మనం స్మరించుకుంటాము. నిజంగా ఆయన్ని మనం లై బ్రతుకున్నంత వరకు అస్సలు మర్చిపోలేము. నిజంగా భా అంబేద్కర్ గారు లేకపోతే మనకు లైఫే లేదు. నిజ ఆయన ఎంతో కష్టపడ్డారు. అసమానతలు అనే చీకట్లను చీల్చి అణగారిన వర్గాల జీవితాల్లో వెలుగులు వేకువ తెచ్చేందుకు వచ్చిన వేగు చుక్క మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కుల, మత, వర్గ వైషమ్యాలు లేని జాతి కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తి ఆయన. ఒక వ్యక్తి కాదు, ఒక ప్ర ఒక శక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రతి దళితుడు పుస్తకంలో ఆయన అక్షరం. భారత జాతికి దిక్సూచిగా నిలిచి కోట్లాది మంది బహుజనుల జాతకాలను మార్చిన మహారచయిత, పాలనా అధ్యక్షుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంతర్జాతీయ స్థాయిలో భారత కీర్తి పతాకాలను రెపరెపలాడించిన మన దివ్య జ్యోతి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్ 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 జోహార్.
బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బడుగు బలహీన బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, ప్రపంచ మేధావి, ప్రపంచ మేధావి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ప్రపంచం గర్వించదగ్గ మేధావి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరొకసారి జోహార్ జోహార్. అలాగే నీ కోసం జీవిస్తే నీతోనే జీవిస్తావు, నీలోనే జీవిస్తావు, జనం కోసం జీవిస్తే జనంలో నిలిచిపోతావు అన్నాడు ఆ మహనీయుడు. అలాంటి గొప్ప వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అందుకే ఈ రోజు కూడా ఆయన్ని జనంలో నిలిచిపోయాడు కాబట్టి మనం చిరకాలం ఆయన్ని స్మరిస్తూనే ఉంటాము మనం బ్రతుకున్నంత వరకు. అందుకోసమే అంత గొప్ప మహనీయుడు.
ఆయన.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్ జోహార్. ఆయన మహా విద్యావేత్త, అన్నిటికీ మించిన గొప్ప దేశభక్తుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్.
ప్రపంచ రాజ్యాంగ చరిత్రలన్నింటినీ అవలోకించి భారతదేశానికి అత్యుత్తమంగా రాజ్యాంగ చరిత్రను రచించిన ప్రపంచం గర్వించదగ్గ మేధావి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంతటి మహనీయుడు మన అంబేద్కర్ గారికి శిరస్సు వంచి పాదాభివందనం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. తన పోరాటంలో అంబేద్కర్ గారు అనేక మందిని భద్రశత్రువులైనప్పటికీ అణగారిన వర్గాల హక్కులు సాధన కోసం అలుపెరుగని పోరాటం చేసి ఎంతో కృషి చేసిన పోరాడిన యోధుడు మన అంబేద్కర్ గారు. ఒకప్పుడు అంటరాని వాళ్ళని చెప్పి మనల్ని దళితుల్ని ముఖ్యంగా కాళ్ళ కింద చెప్పుల్లాగా చూసేవాళ్ళు. కానీ అంబేద్కర్ గారు ఎంతో పోరాడి దళితుల కోసం ఎంతో కృషి చేసి వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళు కూడా ముందుకు రావాలని, కులమత భేదాలు ఏమీ వద్దు, మనుషులందరూ ఒక్కటేనని చాటి చెప్పిన మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మన కోసం ఎంతో కృషి చేశారు. రాజ్యాంగ నిర్మాణ ఈ అంటరానితనం అని చెప్పి మనుషులను మనుషుల్లాగా చూడకుండా తొక్కేయటం చూసి చలించిపోయారు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన లేనిదే మన జీవితమే లేదు. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మన బడుగు బలహీన వర్గాలలో ఆశా జ్యోతి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
నువ్వే అంబేద్కరుడా, జై హో జై జై హో అంబేద్కరుడా, జై హో జై జై హో అంబేద్కరుడా. పూసిన పువ్వు నువ్వే అంబేద్కరుడా, మెరిసిన మెరుపు నువ్వే అంబేద్కరుడా. జై అంబేద్కరా, జై జై భీమ్రా అంబేద్కరా, జై అంబేద్కరా, జై జై భీమ్రా అంబేద్కరా. బహుజన ఇంటిలోన వెలిసే దీపం నీవై, గరీబోన ఇంటిలోన గట్టడి మెతికైనావు. అంతరాన్ని తనమేందని ఆయుధమై కొట్లాడి అవమానాలెన్నో పడి రాజ్యాంగం రాసినావు. జై హో జై జై హో అంబేద్కరుడా, జై హో జై జై హో అంబేద్కరుడా. పూసిన పువ్వు నువ్వే అంబేద్కరుడా, మెరిసిన మెరుపు నువ్వే అంబేద్కరుడా. కులబాబి సత్యమే పోవాలి అన్నావు, నీ దయం నీ లక్ష్యం మరువు అంబేద్కరా. అనకబడ్డ బతుకుల్లో ఆనందం నింపగా అగ్గి పిడుగులై మేమంతా అడిగేసినాము. జై హో జై జై హో అంబేద్కరుడా, జై హో జై జై హో అంబేద్కరుడా. పూసిన పువ్వు నువ్వే అంబేద్కరుడా, మెరిసిన మెరుపు నువ్వే అంబేద్కరుడా. Thank you all.
స్కూల్లో చదివే చిన్న పిల్లల సహితము చక్కగా మన అంబేద్కర్ గారి జయంతి కోసం చక్కగా ఎంత బాగా పాడిందో ఆ పాప పాట, ఎంత మంచి స్వరాన్ని అందించింది. అలాగే చిన్న పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగో తారీఖున అంబేద్కర్ జయంతి జరుగుతుంది. ఎంతో ఘనంగా జరుపుకుంటారు, ముఖ్యంగా మన దళితులు. ఎందుకంటే ఆయన దళితుల పాలిట ఆశాజ్యోతి, అభాగ్యుల పాలిట భవిష్యత్ కాంతి అయిన మన పేదల పాలిట ఆశాజ్యోతి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రతి దళితుడు పుస్తకంలో ప్రతి ఒక్క పేజీలో ఒక్కొక్క అక్షరం ఆయన పెట్టిన భిక్ష. ఆయన ప్రతి పేపర్లోనూ ఆయన ఒక అక్షరం. చట్టసభలలో కూడా దళితుల స్వరాన్ని వినిపించిన, మన దళితుల స్వరాన్ని కూడా అక్కడ వినిపించిన పార్లమెంటేరియన్ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నీ కోసం జీవిస్తే నీలోనే జీవిస్తావు అన్నారు. జనం కోసం జీవిస్తే జనంలో నిలిచిపోతావు అన్నారు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఒక శక్తి, ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి, అతీత శక్తి. ఆయన ఒక ఉద్యమం, సామాజిక సమానత్వం కోసం ఉద్యమం సాగించిన ఒక రథసారథి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. క్యాష్లెస్ క్లాస్లెస్ సొసైటీ సాధనే ధ్యేయంగా ప్రారంభ ప్రారంభించిన ప్రపంచం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంటరానితనం అనే మహమ్మారిని భారత సమాజం నుంచి పారద్రోలడానికి తీవ్రంగా కృషి చేసిన మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్ జోహార్. ప్రముఖుడు, మహనీయుడు, ప్రముఖుడు మన డాక్టర్ బిఆర్ భీమ్రావ్ అంబేద్కర్ గారికి జోహార్ జోహార్.
మరి ఇదే విధంగా అన్ని అన్ని సంవత్సరాల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనం మంచిగా మనం చేసుకోవాలి. మనం ఏంటంటే మన ఊరంతా ఒకే కులం, మతం అనేది మతాలు ఉంటాయి, అలాగే పార్టీలు ఉంటాయి. పార్టీలకి మనకి సంబంధం లేకుండా అందరూ స్వచ్ఛందంగా మన గ్రామ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి మరి అందరూ కూడా పాలు పంచుకోవాలని మరీ మరీ కోరుకోవడం జరుగుతుంది. అలాగే నాకు కొద్దిగా వెళ్తి కనపడుతుంది. మరి వైఎస్ఆర్ వారు కూడా కూడా ఇంకా పాత ఒక మూడు వేలతో జరుగుతుంది ఈ సంవత్సరానికి. రాబోయే సంవత్సరానికి.
మొట్టమొదటిసారిగా నాకు ఇక్కడ ఈ జరిగిన కార్యక్రమం చూసేసి చాలా ఎక్సైట్ అయ్యాను. అసలు బాబా రామ్జీ అంబేద్కర్ గారి గురించి కొంచెం మీ గురించి వివరించాలని కోరుకుంటున్నాను. ఆయన దళితంలో పుట్టిన మహాయోధుడు. ఆయన మనకి మొట్టమొదటిసారి రాజ్యాంగానికి ఆహ్వానించినప్పుడు ఆయన తిరస్కరించుకోకుండా మొట్టమొదటిసారిగా నేను రాస్తాను అని చెప్పేసి మన ఎప్పుడైతే మన కాన్స్టిట్యూషన్ ఏర్పడింది, మనకి ఎప్పుడైతే మనకి స్వతంత్రం వచ్చిందో ఆ తర్వాత మనం రాజ్యాంగం రాసుకోవాలి, మనం ఎలా పరిపాలించుకోవాలి, మనం ఎలా ఉండాలి, మన దేశాన్ని ఎలాగ గౌరవించుకోవాలి అని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి ఆనాటి ప్రధానమంత్రి ఆహ్వానించినప్పుడు కమిటీలో బాబా రామ్జీ అంబేద్కర్ బాబా రామ్జీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందు ముందు వచ్చి మన రాజ్యాంగానికి ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి అందరికీ ఉన్న రాజ్యాంగాలన్నీ పరిశీలించి మనకంటూ ఒక ఏకత్వం భిన్నత్వం ఉండాలి అని చెప్పేసి రాజ్యాంగానికి రాష్ట్రానికి పూనుకున్నాడు. అంతా చేస్తున్నామంటే మనం చాలా గౌరవంగా చెప్పుకోవాలి. ఇది మన మన చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం. అందుకని నేను అందరినీ గ్రామస్తులు అందరినీ కోరుతుంది ఏంటంటే.
క్లాప్స్ కొట్టండి రా.
తిండు.
క్లాప్స్.
పిల్లలు పెద్దలు కూడా అందరూ చక్కగా ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో సందడి చేశారు. పెద్దలు మంచి స్పీచ్ ఇచ్చారు. అలాగే చిన్నపిల్లలు కూడా ఎంతో అభిమానంతో, ఎంతో ప్రేమతో ఆ మన దేవుడు అంబేద్కర్ గారికి ఎంతో చక్కగా పాటలు అవి పాడారు. అంతేకాకుండా చిన్నపిల్లలు స్కూల్లో వాళ్ళ గేమ్స్లోను స్టడీస్లోను ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి చక్కగా అంబేద్కర్ దగ్గర ప్రైజెస్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఎంత బాగా జరుపుకున్నామో కదండి. మా ఊర్లో అయితే మేము ఇంత బాగా జరుపుకున్నాము. మీ ఊర్లో కూడా అంతేనా? మన అంబేద్కర్ గారు ఎక్కడున్నా ప్రతి ఒక్క ఊరిలో, ప్రతి ఒక్క దళిత దళితుల గుండెల్లో ఉంటారు ఆయన. ఖచ్చితంగా అన్ని ఊర్లోనూ ఎంతో ఇంతకన్నా మంచిగా ఇంకా బాగా జరుపుకుంటారని నమ్ముతున్నాను. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల పాలిట ఆశా జ్యోతి, మన ప్రపంచ మేధావి, మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి మరొక్కసారి వీడియో ముగించే ముందు జోహార్ జోహార్ జోహార్. అంతటి ప్రపంచ మేధావి మన అంబేద్కర్ గారికి శిరస్సు వంచి పాదాభివందనం చెప్పుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై జోహార్ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారికి జోహార్ జోహార్. నిజంగా ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా అంబేద్కర్ గారి గురించి నేను ఏదో నాకు నచ్చిన చిన్నగా చెప్పాను. నచ్చితే లైక్ చేయండి. బాయ్.